ZB9 news కి స్వాగతం. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో 2 రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు కూలగొట్టిన దారి మైసమ్మ గుడి పునర్నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక భక్తులతో కలిసి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య గుడిని తిరిగి ప్రారంభం చేశారు. లోక కళ్యాణార్థం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే ఆదేశానుసారం గుడిని మరల నిర్మించామన్నారు. గుడి కూల్చివేత ఘటనపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవగా, ఇప్పుడు పునర్నిర్మాణంతో భక్తులు ఆనందం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మహాకాళి స్వామి గట్ల రమేష్ తో పాటు అయ్యగారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దిటి బాలరాజు, రాజ్ కుమార్, ముస్తఫా, శ్రీనివాస్, కాలువ లింగస్వామి, సతీష్, రమేష్, అశోక్, పెద్దెల్లి ప్రకాష్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఓం సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా ఇదంతే పునఃస్వాకృతేన స్వాహా. బోలో యజ్ఞ భగవాన్ కి, యజ్ఞ భగవాన్ కి.
వరుంధే బోలో యజ్ఞేశ్వర భగవాన్ की జై. అంజలో పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
बोलिए यज्ञ भगवान की।
మంచిగా కిందికి ఉంది అమ్మవారి, మంచిగా చక్కగా. నమో నమః శివాయ శివాయ.
ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యే
విశ్వవసునామ
శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ద్వితీయాయ స్థిరవాసరే శుభవాసరే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. అన్నిటికీ మూలమైన అమ్మవారు, అమ్మవారు అనుగ్రహం కోసం మొన్న రెండు రోజుల క్రితం జరిగిన సంఘటనకు విచారంగా ఈ యొక్క లోక కళ్యాణార్థం నగరమంతా సుభిక్షంగా ఉండాలని శాసనసభ్యుల సూచనతో, వేద పండితుల ఆలోచనతో ఈరోజు అమ్మవారికి లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. దేవాలయాలు అనేటివి చాలా పవిత్రమైన స్థలాలు. ఆ పవిత్రమైన స్థలాల లోపల ఇప్పుడు మనము ఎప్పుడైనా దేవాలయం నిర్మించడం లోపల గుట్టలపైన నదీ తీరంలో చాలా శ్రేయస్కరము. అదేవిధంగా విశాలమైన స్థలాల్లో దేవాలయం నిర్మించుకుంటుంటాం మనం ప్రతిసారి కూడా. గ్రామ దేవతలను మనం నిర్మించుకుంటున్నాం. గ్రామ దేవతలకు మనం పూజా కార్యక్రమాలు, దేవాలయం నిర్మించడమే కాకుండా పూజా కార్యక్రమాలు కూడా జరిగేటట్టు చూసుకోవాలి. ప్రతిరోజు కూడా సాధ్యమైనంత వరకు నిర్మించిన చోట దీపం వెలిగించడము, మన ఆరాధనా కార్యక్రమాలు నిర్వహించుకుంటుండాలి. ఈ విధంగా విశాలమైన స్థలాల్లో దేవాలయాలు కట్టుకొని దేవాలయ అభివృద్ధికి కూడా అందరూ కూడా తోడ్పడుతూ ఉండాలి. ఇప్పుడు మన గుట్ట మీద హనుమత్ దేవాలయం స్థాపించినట్టుగానే అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతర స్థలము, మన రామాలయము, మన శివాలయము విశాలమైన స్థలాల్లో దేవాలయాలను అభివృద్ధి చెందించడం జరుగుతున్నది. ఈరోజు దరిదాపుగా ఒక 20 కోట్ల రూపాయలతో హనుమంతుని దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది గుట్టపైన. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతరను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ అమ్మవారి దేవాలయాలు కూడా విశాలమైన స్థలాల్లో మన గోదావరి కని లోపల ఒక మైసమ్మ దేవాలయము, ఒక పోచమ్మ దేవాలయము నిర్మించాలని మేము కోరుకుంటున్నాము. అది నిత్య పూజలు జరిగేటట్టు ఎల్లవేళలా భక్తులకు ఆశీర్వచనాలు, ఆశీస్సులు ఇచ్చే విధంగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. అది ఒక భక్తులందరికీ కూడా వరప్రదాయనిగా ఉండాలి. దేవాలయము పవిత్రంగా నిర్మించుకోవడంలో మన ధర్మం ముఖ్యమైన దేవాలయాన్ని కాపాడుకోవడంలో పవిత్రంగా కాపాడుకోవాలి. ఆ విధంగా మన దేవాలయాలను విశాలమైన స్థలాల్లో నిర్మిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఆ లోక రక్షణార్థం ఈరోజు లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. మరియు ఒక శుభ సూచకం ఏంటంటే ఆ కూలిపోయిన దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ప్రజల శ్రేయస్సు కోసం మన శాసనసభ్యులు గారు వారికి కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నిన్నగాక మొన్న జరిగిన చిన్న చిన్న సంఘటనలకు బాధ్యతగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా, సుభిక్షంగా, ఆరోగ్యంగా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి. ఎక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరిగినాయో అక్కడే మళ్లీ హోమాలు చేయండి. ఈ ప్రాంతం అంతా కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి పూజారులను తీసుకొచ్చి హోమం చేసి మళ్లీ అక్కడ అమ్మవార్లను పునః ప్రతిష్ఠ చేయండి అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు చెప్పడంతో నిన్నటికి నిన్న మళ్లీ గుళ్ళు ప్రారంభించినాం. అలాగే ఈ రోజు పూజారులందరినీ కూడా తీసుకొచ్చి లక్ష్మీ గణపతి హోమం చేసి ఈ ప్రాంతం అంతా సురక్షితంగా ఉండాలి. ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడైతే పోచమ్మ దేవాలయాలు ఉంటాయో అవన్నిటిని కూడా పునర్నిర్మాణం చేయడమే కాకుండా ప్రతి డివిజన్లో కూడా ఒక మంచి దేవాలయాన్ని నిర్మించి ఆ దేవాలయాన్ని నిత్యం పూజలు జరిగేటట్టు చేసి ఆ ప్రాంతంలో ఆ డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి పూజలు చేసుకునే విధంగా మనం చేద్దామని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, జరిగిన సంఘటనకు బాధపడతా ఉన్నాం. అలాగే ప్రతి డివిజన్ లో కూడా ఒక మంచి పోచమ్మ మైసమ్మ దేవాలయాలు మా సొంత గౌరవ ఎమ్మెల్యే గారు సొంత నిధులతోటి కట్టించి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు వారు నిర్ణయం తీసుకున్నారు కనుక ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈ రోజు ప్రజలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మీ మీ డివిజన్లలో ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు చూపించినట్టయితే అక్కడ దేవాలయాలు నిర్మించేందుకు ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతున్న తరుణంలో ప్రజలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిన్న మనం అందరం చూసినాం, కొంతమంది దగుల్బాజీలు అపోజిషన్ లో ఉన్నోళ్ళు ప్రజల శ్రేయస్సు కోరుకోవాల్సింది పోయి వాళ్ళందరూ కూడా ఆఫీసుల ముందట ధర్నాలు చేసి ఏదో ఉడతా భక్తిగా అక్కడికి వెళ్లి ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పడం జరిగింది, అపోజిషన్ లో ఉండి మన మీద బురద చల్లే దగుల్బాజీలకు సమాధానం చెప్పం మనం. రామగుండం ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటాం. ఆ ప్రజల కోసం ఏదైనా చేస్తాం. ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ఉండేటందుకు, రామగుండము సుఖశాంతులతోటి ఉండేటందుకు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందేటందుకు మనమందరం కూడా కేవలం ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటాం. ఆ ప్రజలు ఏది కోరుకుంటా ఉన్నారో ఆ కోరుకున్నది చేయడమే మన లక్ష్యం అని చెప్పేసి ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా ఇక్కడికి పోయి పూజా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పేసి వారు ఈ రోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా వారు వచ్చే పరిస్థితి లేక ఇక్కడ మమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీ నాయకులను పంపడం జరిగింది. తప్పకుండా వారు వచ్చుడుతోటే మళ్లీ ఇంకా ఎక్కడెక్కడైతే గుళ్ళు తొలగించబడ్డాయో వారి చేత కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించి రామగుండం అంతా కూడా సురక్షితంగా ఉండేటందుకు, రామగుండం ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండేటందుకు ఏమేమి కార్యక్రమాలు చేయాలో అదన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి వారి సతీమణి గారి ద్వారా చేయించి ఈ ప్రాంతం అంతా కూడా సురక్షితంగా ఉండేటందుకు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.